రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మనకి రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. బఫెలోస్ అయితే వచ్చాయని చెప్పారు. ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మన లొకేషన్ మళ్ళీ రైతులకు చెప్పరా?
నమస్తే అన్న. మన లొకేషన్ వచ్చేసి ఆరంగఢ్ ఎక్స్ రోడ్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది అన్న.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, ఏ బ్రీడ్కి సంబంధించినవి?
ఇవాళ వచ్చేసి 2 లోడ్స్ దిగినాయి. ముర్రాది ఒకటి, బన్నీది ఒకటి, 2 లోడ్లు వచ్చినాయి.
రెండు లోడ్లు. ఓకే, murra ఒకటి, బన్నీ ఒకటి, రెండు లోడ్లు దిగాయి. మొత్తం ఎన్ని గేదెలు ఉంటాయి అందాజా?
2 లోడ్లు దిగినాయి.
మొత్తం ఒక 20 ఉంటాయా?
టోటల్గా ఇప్పుడు ఒక 20 ఉన్నాయన్న.
20 ఉన్నాయా? ఓకే, మొత్తం అయితే
ఇప్పుడు బక్రీద్ వల్ల స్టాక్స్ ఆగినుండే, ఇప్పుడు వచ్చినాయి ఇవాళ.
అవును. ఓకే, ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయి, కంటిన్యూ ఉంటాయి.
ఇవాళ నుంచి ఇక కంటిన్యూ వారంలో ఒక 6-7 ఖచ్చితంగా వస్తాయి లోడ్స్.
ఓకే, మొత్తం ప్రజెంట్ అయితే murra బన్నీ కలిపి 20 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ప్రజెంట్.
20 గేదెలు ఇప్పుడు ఉన్నాయి అమ్మ. దాంట్లో ఒక 8 అమ్మినాయి, పొద్దుగాలనే అమ్మినాయి.
8 అమ్మినాయి. ఓకే, కొద్దిగా చూసుకోవచ్చు. ఇప్పుడు వీటి డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. చూసుకోవచ్చు, ఇక్కడైతే మనకి murra బ్రీడ్ అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయి. దీని గురించి చెప్పరా మొదటి?
ఇది మూడో అయితే గేదె అన్న.
మూడో అయితే ఉంది. పాల కెపాసిటీ అందాదా?
దీంతోనే ఇప్పుడు 16 లీటర్ కెపాసిటీ ఇది
16 లీటర్లు. ఓకే, డెలివరీ అయిందా?
అయిపోయింది అన్న డెలివరీ.
అయిపోయిందా? ఓకే, 16 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె ఇది. ఏ బ్రీడ్ ఇది?
murra
murra బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
మూడో అయితే గేదె ఇది.
మూడో అయితే గేదె. దూడ ఉందా కింద?
దూడ ఉంది, ఫీమేల్ కాఫ్ ఉంది.
దూడ ఉంది, ఫీమేల్ కాఫ్ ఉంది దీని కింద అయితే. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
దీంతోనే ఇప్పుడు 12 ఉన్నాయి,
12 ఉన్నాయి. ఒక 12 లీటర్లు అయితే రైతులు అయితే ఇక్కడ చూసుకోవచ్చు అని చెప్తున్నారు. పాలు పిండి చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. రేట్లు కూడా అడుగుతాను ఒకసారి అయితే పూర్తి వీడియో అయితే మీరు చూడండి. ఇక్కడ కనబడుతుంది కదా, మూడో అయితే గేదె 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ 16 లీటర్లు.
రెడీ ఉన్నాయి. 16 లీటర్ల కెపాసిటీ అన్న.
ఓకే, 16 లీటర్ల కెపాసిటీ.
రెండు పూటలు ఉండి పాలు చూసుకొని తీసుకోవచ్చు మీరు.
ఓకే, రెండు పూటలు అయితే ఇక్కడ ఉండండి.
పొద్దుగాల దిగింది కదా, రేపు ఎల్లుండే వరకు మీకు పాలకు దిగిపోతుంది బర్రె.
అవును, పాలకు దిగిపోతుంది. ఈ buffalo గురించి ఒకసారి చెప్పరా? ఇది రెండో ఈత గేదె, రెండో సెకండ్ లాక్టేషన్లో ఉంది.
రెండో అయితే గేదె ఇది.
పాల కెపాసిటీ అందాదా?
ఇది కూడా మనకి 15+ ఇస్తుంది అన్న.
15+. ఓకే, 15 లీటర్ల పాలిచ్చే గేదె ఇది. ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యేది?
నజ్దీక్ పకడ్. ఇది వచ్చేసి మనకు వారం అవుతుంది.
వారం అవుతుంది. ఓకే, వారం రోజులు అవుతుంది డెలివరీ. ఇప్పుడు ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
దీంతోనే ఇప్పుడు 11 ఉన్నాయి.
11 లీటర్లు. ఓకే, 11 లీటర్లు అయితే పాలు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు రైతులు అయితే ఇక్కడ 4 దారాలు చూసుకోండి, 4 రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి. మీరు అటు 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు అయితే చెక్ చేసుకున్న తర్వాతనే 4 పూటలు కూడా
పాలు 2 పూటలు కాదు, 4 పూటలు కూడా చూసుకొనే సంతోషం కూడా తీసుకోవాలి.
ఓకే, చూసుకున్న తర్వాతనే ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ఫోర్స్ లేదు. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడైతే ఈ buffalo అయితే మనకి సేల్కున్నాయండి. మొత్తం కూడా 20 గేదెలు సేల్కున్నాయి. murra బ్రీడ్ అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించినవి. బంద్ మొత్తం కూడా 20 బఫెలోస్ అయితే సేల్కున్నాయండి. murra అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే.
ఇది వచ్చేసి రెండో అయితే గేదె. ఇది రెండో అయితే గేదె.
దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా దీనిది కూడా దుడ్డు ఉంది.
సెకండ్ లాక్టేషన్లో ఉంది, దుడ్డ ఉంది. ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాదా?
డెలివరీ మనకు 11 డేస్ అవుతుంది.
11 రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఎన్ని పాలు ఇస్తుంది?
దీంతోనే ఇప్పుడు 10 రెడీ ఉన్నాయన్నా.
10 రెడీగా ఉన్నాయి. ఒక 5-5 లీటర్లు రెడీగా ఉన్నాయి.
ఇది 14 లీటర్స్ కెపాసిటీ. ఇది 14 litre ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
14 లీటర్ల milk కెపాసిటీ గల buffalo ఖచ్చితంగా ఇస్తుందని చెప్తున్నారు. ఒక ప్రజెంట్ అయితే 5-5 లీటర్లు అయితే పాలు ఇస్తుంది.
2 పూటలు చూసుకొని తీసుకోవచ్చు మీరు.
మన ఇంటి దగ్గరికి వెళ్ళాక మనం 11 రోజుల గ్యారంటీ, 10 రోజుల గ్యారంటీ.
ఇప్పుడు రెడీ ఉన్నాయి. 10 రోజులు గ్యారంటీ మనకు.
ఓకే, మన ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా మీరు అయితే పాల గ్యారంటీ ఉంది. రెహమత్ డైరీ ఫామ్లో 10 డేస్ అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు.
పాల దాంట్లో ఏం టెన్షన్ లేదన్న. మనం ఆడ చూసి చేస్తున్నాం, ఈడ నమ్మకం ఇస్తున్నాం.
ఈడ నమ్మకంతో ఇస్తారు. ఓకే, ఇక్కడ కూడా మీరైతే 2 పూటలు కాదు, 4 పూటలు కూడా చూసుకోండి. ఇక్కడ చూసుకోండి, అట్లాగే మీ ఇంటి దగ్గర కూడా చూసుకోండి అని చెప్తున్నారు. దీని గురించి మూడో ఈతలో ఉంది.
ఇది కూడా మనకు మూడో అయితే గేదె.
పాల కెపాసిటీ అందా దీన్ని?
ఇది 16 లీటర్స్ అన్న.
16 లీటర్ల milk కెపాసిటీ. ప్రజెంట్ ఎన్ని లీటర్ల పాలు తీస్తున్నారు?
దీని దాని ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉన్నాయి.
12 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
ఇది అమ్మింది గేదె.
ఇది సేల్ అయిందా? ఓకే, ఎంతకి?
ఇది మనకు 150కి పోయింది, 1,50,000.
1,50,000. ఓకే, 1,50,000కి అయితే సేల్ అయిపోయింది ప్రజెంట్.
ఇప్పుడు 16 లీటర్ పాలు ఉంటే 1.70 1.80 అంటారన్న. మన తనంత ఫరక్ ఉండదు.
ఓకే ఓకే
వచ్చిన రేట్లో కొంచెం మార్జిన్ మీద మనం ఇచ్చేస్తాం.
ఓకే, చూసుకోవచ్చు,
కానీ పాలు మాత్రం మీకు నమ్మకం ఉంటుంది.
నమ్మకం ఉంటుంది. ఓకే
2 పూటలు కాదు 4 పూటలు చూసుకోవచ్చు. మీ ఇంటి కాడ కూడా 10 రోజుల దాకా పిండుకున్న తర్వాతనే మీరు అది చేయవచ్చు.
ఓకే, ఇంటి దగ్గర కూడా మీరు పిండుకున్న తర్వాత చూసుకోవచ్చు. 10 రోజుల పాల గ్యారంటీ ఉంది. అట్లాగే దీని ధర వచ్చేసి 1,50,000 అయితే సేల్ అయిందని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 16 లీటర్లు. రైతు అయితే ఇప్పుడు తీసుకోపోవడానికి రెడీగా ఉన్నారు.
ఇవాళ సాయంత్రం పోతుంది అన్న.
సాయంత్రం అవుతుంది. ఓకే, పొద్దుగాల దిగింది.
పొద్దుగాల దిగింది కదా, డివార్మింగ్ అయ్యి మొత్తం వర్క్ డివార్మింగ్ చేసి దాన్ని మొత్తం సెట్ చేసి సాయంత్రం వరకు పంపిస్తాం.
ఓకే, సాయంత్రం పంపించేస్తారు.
పొద్దుగాల దిగింది, మళ్ళీ జర్నీ చేస్తే ఇబ్బంది అవుతుంది బర్రెకి.
అవును అవును అవును.
సాయంత్రం వరకు కూర్చుంటుంది, నిదానం ఉంటుంది, సాయంత్రం వరకు వెళ్తుంది.
ఓకే, ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం.
ఇది కూడా రెండో అయితే గేదె అన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా దీన్ని?
పాల కెపాసిటీ దీనిది కూడా 16+ అన్న.
ఓకే, 16 లీటర్ల పైన ఇచ్చేది అని చెప్తున్నారు. దీని సైజ్ చూసుకోవచ్చు, మనకి సైజ్ బాగుంది ఇది. దీని పాల ధరలు కూడా చూసుకోండి మీరు. ఇంకా 4 టిట్స్ కూడా చూసుకోవచ్చు.
రెండో అవుతుంది బర్రె, 6 పళ్ళ మీద ఉంది.
రెండో ఈతలో ఉంది, 6 పళ్ళ మీద ఉంది, చూసుకోవచ్చు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇది కూడా డెలివరీ?
ఇది డెలివరీ మనకి 8 డేస్ అవుతుంది.
8 డేస్ అవుతుంది, 8 రోజులు అయితే అవుతుందని చెప్తారు. దూడ ఉందా దీని కింద తమ్ముడు?
దూడ ఉంది, ఫీమేల్ కాఫ్ ఉంది.
ఫీమేల్ కాఫ్ ఉంది దీని కింద. 8 డేస్ అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూసుకోండి. ప్రజెంట్ అయితే ఎన్ని లీటర్లు పాలు పిండుతున్నారు?
ఇప్పుడు దీని తాన 11 లీటర్ రెడీ ఉన్నాయి అన్న.
11 రెడీ ఉన్నాయి. ఓకే, 11 లీటర్స్ అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి.
ఇవాళ రేపట్లోనే మళ్ళీ 14, 13, 14 లీటర్స్కి వచ్చేస్తుంది అది.
వెళ్ళిపోతుంది. ఓకే ఓకే, ఇప్పుడైతే మనకి వారం రోజులు డెలివరీ అయింది కాబట్టి ఇప్పుడు మనకి తక్కువ వస్తున్నాయి, కొంచెం పెరుగుతాయని కూడా చెప్పడం జరుగుతుంది.
రేపు ఎల్లుండాలైనా మీకు 2 పూటలు చూసుకొని ఎక్కించుకోవచ్చు మీరు.
ఓకే, 2 పూటలు చూసుకున్న తర్వాతనే మీరైతే లోడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అట్లాగే రేటు విషయం అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. తమ్ముడు ఒక్కసారి రేట్లు రైతులకు ఒకసారి చెప్పరా?
రేట్లు మాట్లాడుకోవచ్చు అన్న, రేట్ తాను అట్లా ఏముండదు.
స్టార్టింగ్ ప్రైస్ ఏం? స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఇప్పుడు మనకు వచ్చిన 20 గేదెల్లో
స్టార్టింగ్ ప్రైస్ మన తాన 1,20,000 నుంచి 160 వరకు ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన రోడ్స్లో
ఇప్పుడు ఉన్నాయి? ఓకే, 1,20,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయి.
1,60,000 వరకు ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న, పాల కెపాసిటీని బట్టి రేట్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు. ఓకే, దీంట్లో కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం లేదన్న, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ రేట్ చెప్తే అదేమన్నా థింగా అన్న, మన మీకు నచ్చుతుంది, మాకు నచ్చుతుంది, మేము ఇస్తాం మీకు. మనం కూడా బయట నచ్చితేనే కదా తీసుకొస్తాం.
అవును.
మీకు నచ్చితే రూపాయి ఎక్కడనో ఇక్కడనో మాట్లాడి తీసుకోవచ్చు.
ఓకే, ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా తమ్ముడు?
ఇది కూడా ముర్రాదే అన్న.
murra బ్రీడ్కి సంబంధించిన గేదె. ఎన్నో ఈతలో ఉంది ఇది?
ఇది ఇప్పుడు రెండో ఈత,
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
14 లీటర్స్ కెపాసిటీ ఇది.
14 లీటర్. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ ఇది 5 డేస్ అవుతుంది.
5 డేస్ అవుతుంది, 5 రోజులు అవుతుందని చెప్తున్నారు. రెండో ఈతలో ఉంది. ప్రజెంట్ అయితే ఎన్ని లీటర్ పాలు పిండుతున్నారు?
ప్రజెంట్ దాంతోనే ఇప్పుడు జున్నుపాలు అవుతున్నాయన్నా, ఇంకా జున్నుపాలు అవుతున్నాయి.
జున్ను పాలు అవుతున్నాయి. ఓకే, ఇంకా జున్ను పాలు అవుతున్నాయి.
5 రోజులు అయింది. ఇంకా
ఓకే, జున్ను పాల మీదనే ఉంది. యాక్చువల్ milk కెపాసిటీ అయితే మనకి 14 లీటర్లు అయితే, 14 లీటర్ల milk కెపాసిటీ గల buffalo ఇది చూసుకోవచ్చు.
14 లీటర్ అన్న, 14 లీటర్ల milk కెపాసిటీ దాన్ని.
మనకైతే గేదె క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీ బట్టి కూడా రేట్ ఉంటుంది.
మా దగ్గర ఏ దాంట్లో టెన్షన్ లేదన్న మీకు.
అన్నీ ఉండనీకి రూమ్స్ ఉంటాయి,
పొద్దున్నే వచ్చాయి కాబట్టి కొంచెం బాడీ పెయిన్స్, కాల్ పెయిన్స్ ఉంటాయి, నడవలేకపోతున్నాయి కొంచెం.
కొంచెం పెయిన్స్ ఉంటాయి. సాయంత్రం వరకు మనకి ఇవాళకి 6 డేస్
మనకి ఎన్ని రోజులు టైం పట్టింది haryana నుంచి రావడానికి తమ్ముడు? 6 డేస్. మధ్యలో స్టాప్ ఆపుతారా? కొంచెం రెస్ట్ ఇస్తారు కాబట్టి నిదానంగా తీసుకొస్తారు కాబట్టి ఎక్స్ట్రా ఉంచుతారు, ఎందుకంటే హెల్త్ ఇష్యూ కూడా ఏం జరగకుండా ఉండడానికి.
స్టాప్ ఆపుతారు, కొంచెం రెస్ట్ ఇస్తారు. ఇంకొకటి మనం ఒక డే అట్లా ఎక్స్ట్రానే చేసినాం మనం జరగకుండా ఉండడానికి. ఇప్పుడు బర్రె ఒక 2 రోజులు లేట్ అయినా సరే కానీ మంచిది వస్తేనే దానికి విలువ.
అవును.
కొంచెం కూడా ఫాల్ట్ వచ్చిందంటే దానికి అది ఉంటుంది, లాస్ ఉంటుంది.
ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది గుజరాత్ దానా బర్రె, బన్నీ బ్రీడ్.
గుజరాత్ బన్నీ బ్రీడా? ఓకే, ఇది దీని అంటే పాల కెపాసిటీ ఎంత ఉంటుంది?
ఇది మనకి 16+ ఇస్తుంది. ఇది కూడా ఇది ఒక 8 డేస్ తీసుకుంటుంది ఇంకా డెలివరీకి.
16+. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది? ఓకే, ఇంకా 8 టైం ఉంది దీనికి, 8 రోజులు టైం ఉంది.
ఇంకా 8 రోజులు టైం ఉంది.
చూసుకోవచ్చు, శంకా చేస్తుంది ఇప్పుడిప్పుడే. 8 రోజులు అయితే ఇంకా టైం ఉందని చెప్తున్నారు. 16 లీటర్ల తమ్ముడు మీదనే.
16 లీటర్ మీదనే.
ఓకే, 16 లీటర్ల మీదనే ఇచ్చే పాలు ఇచ్చే గేదె ఇది. మనకైతే రెండు అయితే రెండు అవుతాయి, ఇప్పుడు మూడో ఈత.
ఇప్పుడు 3 అవుతానా?
ఓకే, ఇప్పుడైతే మూడో ఈతలో ఉంది, ఇంతే మూడో ఈతలో ఉంది.
ఇప్పుడు ఇంతే 3 అవుతా.
16 లీటర్ల milk కెపాసిటీ గల బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అండి. ఇప్పుడు అన్నీ కూడా బన్నీ వస్తున్నాయా? మళ్ళీ ఇది బన్నీ మొన్న.
బన్నీ murra,
ఓకే, ఇది మళ్ళీ వచ్చేసి murra బ్రీడ్కి సంబంధించింది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా తమ్ముడు?
ఇది ముర్రాల క్రాస్ బ్రీడ్ అన్న.
ముర్రాలో క్రాస్ ఇది. పాల కెపాసిటీ అందాదా?
దీంతో ఇప్పుడు 12 రెడీ ఉన్నాయి.
12 రెడీ ఉన్నాయా? ఓకే, ఇప్పుడు మనకి క్రాస్ బ్రీడ్కి ఒరిజినల్ దానికి తేడా ఏంటి? క్రాస్ బ్రీడ్ తీసుకోవాలా లేకపోతే ఏది తీసుకోవాలా?
రెండు తీసుకోవచ్చు అన్న, no problem.
తీసుకోవచ్చా? అంటే cross.
Cross breed అంటే కొంచెం కొమ్ముల దాంట్లో అట్లా షేప్ అలాగ వస్తుంది కానీ పాల దాంట్లో ఒకటే వెళ్తాయి.
ఓకే, పాలు అయితే సేమ్ ఇస్తుంది,
ఒక లీటర్ అక్కడిక్కడ ఉంటుంది కానీ పాలైతే సేమ్ ఉంటాయి. టర్మ్ లాంగ్ టైం పర్పస్ కూడా సేమే ఉంటుంది.
సేమే ఉంటుంది.
కానీ క్రాసింగ్, బుల్ క్రాసింగ్తోనే అది వస్తుంది మనకి, క్రాస్ బ్రీడ్ వస్తుంది.
ఓకే ఓకే, క్రాస్ బ్రీడ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇదైతే మనకి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
12 లీటర్స్ రెడీ ఉంది దీంతో ఇప్పుడు.
12 రెడీగా ఉన్నాయి. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాది? ఇది
డెలివరీ ఇది మనకు 12 డేస్ ప్లస్ అవుతుంది.
12 రోజుల పైన అవుతుందని చెప్తున్నారు. 12 లీటర్లు అయితే రెడీగా చూసుకోవచ్చు రైతులు.
6-6 లీటర్ రెడీ ఉన్నాయి ఇప్పుడు.
6-6 లీటర్లు అయితే రైతులు అయితే చూసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
చూసుకోవచ్చు అన్న, రైతులు చూసుకొని తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ అండి. 1,20,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇప్పుడైతే 1,60,000 వరకు కూడా ఉన్నాయి రేట్లు. murra అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ 6-6 లీటర్లు అయితే చూసుకోండి రైతులు ఇక్కడ వచ్చి చూసుకోండి. నేను చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి.
2 పూటలు ఉండి చూసుకోవాలి.
చూసుకున్న తర్వాతనే రెండు పుట్టలుండి చూసుకోండి, జాగ్రత్తగా అయితే కొనుగోలు.
నమ్మకం ఉన్న జాగాలో తీసుకోవాలన్న మంచిది. తులసూరు కదా అన్న, తొలిత పడ్డ ఇది.
తొలిత గేదె ఇది. ఓకే, డెలివరీ అయిందా ఇది?
4 పనుల మీద ఉంది ఇది.
ఓకే, 4 పళ్ళ 4 డెలివరీ అయిందా?
4 పనుల మీద ఉంది. డెలివరీ అయింది,
అయిపోయింది.
అయిపోయింది, డెలివరీ అయిపోయింది.
ఎన్ని రోజులు అయింది అందాదా?
డెలివరీ అయ్యి మనకి 8 డేస్ 6-7 డేస్ అట్లా అవుతుంది.
ఓకే, ఎన్ని పాలు ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్?
దీంతో ఇప్పుడు మనకి 4.5 4.5 అవుతున్నాయి.
ఓకే, 4.5 4.5 లీటర్లు పాలు ఇస్తున్నాయి.
9 లీటర్ అవుతున్నాయి ఇప్పుడు.
ఓకే, 11 లీటర్ల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం.
11 లీటర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం.
ఓకే, 11 లీటర్ల వరకు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 4 లీటర్లు తొలిత గేదె ఇది.
తులసూరుదా అన్న పడ్డ
ముర్రాలో తొలిత గేదె అని చెప్తున్నారు. పాలు అయితే మనకి 4.5 4.5 4, 4 ఇస్తున్నాయి ప్రజెంట్ ఇస్తున్నాయి అని చెప్తున్నారు.
ఇప్పుడు అవుతున్నాయి ప్రెసెంట్. ఇంకొక 2 రోజులు ఇస్తే 11-12 లీటర్స్ వరకు ఇస్తుంది.
ఓకే, 11, 12 లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. దీని రేట్ ఎంత ఉంటుంది తమ్ముడు అందాది? సేల్ అయిందా కాలేదా? కాలేదు, ఉంది సేల్కి అయితే ఉంది.
కాలేదు, సేల్ ఉంది, సేల్కి ఉంది ఇది.
మీకు ఎవరికైనా తొలిత గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికైతే రావచ్చు. రెహమత్ డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే 1,40,000 1,40,000 అయితే చెప్తున్నారు.
దీని ప్రైస్ ఇప్పుడు మనకు 1,40,000 అన్న.
క్వాలిటీ తొలిత పడ్డా కాబట్టి 4 పళ్ళ మీదనే ఉంది కాబట్టి చూసుకోవచ్చు.
తులసూరుది పడ్డ 4 పనుల మీద ఉంది, 4 పనుల మీద ఉంది.
1,40,000 అయితే చెప్పడం జరుగుతుంది. తొలితలో ఉంది.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇది బన్నీ బ్రీడ్ అన్న.
బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె వస్తుంది, చూసుకోవచ్చు. దీని సైజ్ చూసుకోండి, బాగుంది.
దీంతో కూడా 12 లీటర్స్ ప్లస్ రెడీ ఉన్నాయి.
12 లీటర్ల పైన రెడీ ఉన్నాయి. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది తమ్ముడు?
రెడీ.
ఇది అందా
డెలివరీ ఇది మనకి 15 డేస్ అవుతుంది, 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుందా? ఓకే, 15 రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు. ఇది డెలివరీ అయ్యి దీన్ని చూసుకోవచ్చు. హైట్ సైజ్ చూసుకోండి మీరు. ఇప్పుడు దీని కింద దూడ ఉందా తమ్ముడు?
దీనికి అయితే ఫీమేల్ కాఫ్ ఉంది.
ఫీమేల్ కాఫ్ ఉందా? ఓకే, ఆడదూడ దీనికి అయితే ఉందని చెప్తున్నారు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఎన్ని లీటర్లు చూసుకోవచ్చు రైతు వచ్చిన వాళ్ళు?
12 లీటర్స్ చూసుకోవచ్చు అన్న.
12 లీటర్లు చూసుకో, 12 లీటర్లు అయితే చూసుకోవచ్చు.
ఇప్పుడు
యాక్చువల్ milk కెపాసిటీ అయితే ఎక్కువ ఉంటుంది.
అది మొన్న వచ్చిన లోడ్ బర్రె అది.
అచ్చా, మొన్న వచ్చి రెడీ ఉన్నాయి.
పాలు రెడీ ఉన్నాయి ఇప్పుడు. దాంతో
ఓకే, రెడీ ఉన్నాయి పాలు అయితే. ఇప్పుడు రైతులు వచ్చేసి చూసుకోవచ్చు.
పాలు చూసుకోవచ్చు, 2 పూటలు చూసుకొని ఎక్కించుకోవచ్చు అన్న.
ఓకే, 2 పూటలు పాలు చూసుకున్న తర్వాత మీరు అయితే ఎక్కించుకోవచ్చు అని కూడా
ఏదైనా మీరు చూసుకోవచ్చు అన్న, పాలైనా కానీ నమ్మకం ఏదైనా మీరు చూసుకొని తీసుకోవాలి ఏడైనా కానీ.
చూసుకొని ఎక్కించుకొని తీసుకోవచ్చు ఏడైనా కూడా. రేట్లు ఇప్పుడు మనకు అక్కడ కూడా ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయా లేకపోతే ఇంకా ముందు నెలలు పడుతుంది?
రేట్లు ఇంకా కొన్ని నెలలు పడుతుంది అన్న, తగ్గినాయి అప్పటికి.
ఓకే,
ఎండాకాలంకి ఇప్పటికి ఒక 5,000 అట్లా 10,000 లోపల తేడా వచ్చింది, కానీ ఇంకా కొంచెం తగ్గాలి.
10,000 తేడా వచ్చింది. ఓకే, తగ్గాలి.
ఇంకా బర్రెలు ఈనడంకి అక్కడ ఎక్కువ ఈనతాయి కదా, ఇప్పుడు కొన్ని నెలల ఒక నెల అట్లా దాటితే బర్రెలు ఎక్కువ ఈనితే అప్పుడు వాళ్ళకి కూడా అంత ఆశ ఉండదు, తక్కువ ఆశలో అమ్ముతూ ఉంటారు, మనకు కూడా తక్కువ రేట్లో వస్తాయి.
అప్పుడు
అప్పుడు డెలివరీస్ ఎక్కువ వెళ్తే వాళ్ళు కూడా అమ్మేస్తూ ఉంటారు.
ఓకే ఓకే, అవును,
డిమాండ్ ఉన్నప్పుడు రేట్ పెంచుతారు, కానీ కొంచెం డెలివరీస్ ఎక్కువ అయ్యి బర్రెలు ఎక్కువ ఉండి డిమాండ్ తగ్గేస్తారు, దాన్ని అమ్మేస్తారు. అప్పుడు మనకు కూడా తక్కువ రేట్లు వస్తాయి. ఇప్పుడు ఇంకొక నెల పోవాలి, నెల 15 రోజులు ఇంకా పోవాలి, పోతే మనకి రేట్లు ఇంకా తగ్గుతాయి కొన్ని.
తగ్గుతాయి అక్కడ కూడా. మన haryana గుజరాత్లో కూడా తగ్గుతాయి.
haryana గుజరాత్లో కూడా తగ్గుతాయి. ఇవి సోల్డ్ అవుట్ అయిపోయినాయి ఇవి.
వీటి ఇవి అయిపోయినాయి, సేల్ అయిపోయినాయి. ఎంతకు సేల్ అయిపోయినాయి అందాదా రైతులకి?
ఇవి రెండు ఇంకొక 4 కలిపి పోయినాయన్నా.
4. ఓకే, అన్నీ మొత్తం బల్క్.
1,43,000 లెక్క వెళ్ళినాయి ఇవి.
ఓకే, బల్క్గా తీసుకున్నారు కాబట్టి రేట్లు అయితే చూసుకోవచ్చు. ఇక్కడైతే బన్నీ బ్రీడ్ సంబంధించిన గేదెలు, వీటి డీటెయిల్స్ ఒకసారి చెప్పారా తమ్ముడు? అంటే పాల కెపాసిటీ రెండు కూడా రెండో ఈత గేదెలు, పాల కెపాసిటీ అందాదా
రెండో ఈత గేదెలు అన్న, రెండు కూడా. రెండింటితో కూడా ఇప్పుడు 12 12 రెడీ ఉన్నాయి.
రెడీగా ఉంటాయి. 12 లీటర్లు అయితే 14 లీటర్ల పైన ఇచ్చే గేదెలు ప్రజెంట్ అయితే 12 12 అయితే రెడీగా ఉన్నాయి.
14 ప్లస్ కెపాసిటీ రెండు కూడా. 12 12 రెడీ ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, 12 12 రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఈ గుజరాత్ నుంచి రావడానికి మనకి ఎన్ని రోజులు టైం తీసుకున్నారు ఈ లోడు?
4 days.
4 days. Okay, 4 రోజుల్లో మనకి గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. 14, 14 16 లీటర్ల పాలిచ్చే గేదెలు అని చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడైతే ఎన్ని లీటర్లు చూసుకుంటాము రైతు?
12 లీటర్స్ అన్న.
12 లీటర్స్. ఓకే, 12 లీటర్లు అయితే
2 పూటలు చూసుకొని ఎక్కించుకుంటారు వాళ్ళు.
ఓకే, 2 పూటలు చూసుకున్న తర్వాతనే
ఇవాళ సాయంత్రం రేపు పొద్దుగాల 2 పూటలు చూసుకొని ఎక్కించుకుంటారు.
ఎక్కించుకుంటాడు. ఓకే, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గల బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు,
బన్నీలా ప్యూర్ బ్రీడ్ అన్న అది, థరాట్
ప్యూర్ బ్రీడ్. ఓకే, ఎక్కడి నుంచి తెచ్చారు?
బన్నీ థరాట్.
బన్నీ. ఓకే, బన్నీ నుంచి అయితే తీసుకొచ్చా అని చెప్తారు గుజరాత్లో. మీకు ఎవరికైనా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఓకే, పాలు ఉంటాయా ఆ ప్లేస్లో?
బన్నీలా చాలా ఉంటాయి అన్న. అన్న ఆ జంగల్లో ఎక్కువ పాలు ఇచ్చే గేదెలు వస్తాయి.
ఎక్కువగా పాలు ఇచ్చే? ఓకే,
పాలు ఇచ్చే అంటే లాంగ్ టైం ఇస్తాయి, ప్లస్ పాలకు జల్దీ దిగుతాయి అవి.
ఎన్ని ఎక్కువ రోజులు పాలు ఇచ్చే కూడా ఆ జంగలే.
ఎక్కువ రోజు పాలు ఇస్తాయి జంగల్, ఎక్కువ రోజు పాలు ఇస్తాయి.
ఆ జంగల్లో ఉన్న గేదెలు తీసుకొస్తే మాత్రం ఎక్కువ రోజులు
ప్లస్ మనకి జల్దీ పాలకు దిగుతాయి, అన్ని వాతావరణంకి తట్టుకుంటాయి, ఏ దానికి ప్రాబ్లం ఉండదు రైతు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా.
తట్టుకుంటాయి. ఓకే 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 ఓకే, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గల బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయండి. రేవంత్ dairyfarm ఉన్న ప్రజెంట్ అయితే మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే రావచ్చండి.
పర్మోద్
వీడియో పైన నెంబర్ ఉంటుంది.
ఇంకొక బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్?
ఇది సూడి గేదె, ఇది
ఇది సూడిదా?
సూడి.
సూడిది. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
ఇది మనకి ఇంకా 5-6 డేస్ పడుతుంది.
5-6 రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. ఈ గేదె వచ్చేసి ఎన్ని లీటర్లు అవుతుంది తమ్ముడు డెలివరీ అయితే?
ఆ గేదె
ఎన్ని లీటర్లు వస్తుంది రైతు అయితే?
20 లీటర్ అన్నాడు అన్న రైతు అయితే, మనం 14 లీటర్సే అన్నాం, 20 లీటర్ అన్నాడు రైతు అయితే.
ఓకే, 20 లీటర్లు అన్నాడు. ఓకే, దీని సైజు హెవీగా ఉంది, అడ్డం అయితే ఎక్కువ ఉంది.
మన ఆర్డర్ ఇంకా చేస్తుంది అన్న, మనమైతే 14 లీటర్సే చెప్పించినాం.
ఇంకా చేస్తుందా? ఓకే, 14 లీటర్లు చెప్పించేసారు దీనికి.
మనం 6 గేదెలు ఇచ్చినాం, దాంట్లోనే పోయింది ఇది కూడా.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఇదైతే 20 లీటర్లు అని రైతు చెప్పిండంట. ఇక్కడ చెప్పింది అయితే 14 లీటర్లే 14 చెప్పిస్తున్నాడు.
మనం 14 చెప్పించినాం అన్న.
ఇంకో మనకైతే ఒక 8 డేస్ పడుతుందా?
ఇంకా 6 to 7 days ఖచ్చితంగా పడుతుంది.
6 to 7 days.
మొత్తం ఇది నిండుతుంది, ఇది
Okay, 6 to 7 డేస్లో అయితే డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నాయని మొత్తం సంఖ కూడా చేస్తుందని చెప్తున్నారు.
మొత్తం రెడీ అవుతుంది. 6 to 7 డేస్లో బర్రె రెడీ అవుతుంది.
డెలివరీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. మీకు బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. మన దాంట్లో బన్నీ murra అయినా
బన్నీ అయినా murra అయినా ఏ బ్రీడ్ అయినా జాఫరాబాదీ కూడా మనకు ఆర్డర్లో వస్తున్నాయి, ఆర్డర్ మీద వస్తున్నాయి జాఫరాబాదీ గేదెలు.
ఆర్డర్లు వస్తున్నాయి. ఓకే, మన దగ్గర మన ఫామ్లో ఎప్పుడు రావచ్చు జాఫరాబాద్?
జాఫరాబాదీ మన తన ఒక 5 to 6 డేస్లో వస్తాయి.
5 ఓకే ఓకే, 5 to 6 డేస్లో మళ్ళీ రావచ్చు.
రాగానే అమ్మిపోతున్నాయి అన్న, వీడియో తీయలేకపోతున్నాం, అది రాగానే అమ్మిపోతున్నాయి బర్రెలు అవి జాఫరాబాదీ.
ఓకే ఓకే,
మనకి ఎవరైనా కావాలన్న వాళ్ళు ఆర్డర్ మీద తెప్పించుకోవచ్చు, చెప్పవచ్చు మీకు.
ముందైతే చెప్పొచ్చు మీకు. ఓకే,
లేకుంటే బర్రెలు మనకి పచ్చి బర్రెలు కావాలి, మన తను ఉట్టి బర్రెలు, లేకుంటే ఏమైనా బర్రెలు తీసేట ఆవులైనా తీసేట్టు ఉంటే మనం ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటాం దానికి.
చేసుకుని. ఓకే, తీసేయకుండా ఉంటే ఎక్స్చేంజ్ కూడా.
దాని రేట్ దానికి మీ ఈ రేట్ దీనికి దీనికి ఉంటుంది.
ఓకే,
కానీ మార్కెట్కైనా మీకు మంచి రేట్ వస్తుంది.
మంచి రేటు.
మార్కెట్లో మీరు 2 జాగాలు చూపించుకున్న తర్వాతనే మనకి ఇవ్వచ్చు.
ఓకే,
మార్కెట్లో ఎవరైనా మీకు 50కి అడిగినా మనం 60కి 55కి తీసుకుంటాం. మంచి రేట్ అనమాట. మీకు ఏదైనా చూసిన తర్వాతనే రేటు.
ఒకసారి మన కాంటాక్ట్ నెంబరు.
9392532685.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా మనకైతే లొకేషన్ ఏమన్నా ఇస్తారు, డీటెయిల్స్ చెప్పమన్నా చెప్పేస్తారు.
Any time కూడా మీకు రిప్లై ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ చెప్తారన్న. ఏమైనా ఉన్నా కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.
ఓకే తమ్ముడు, ఓకే ఓకే తమ్ముడు, thank you.
సరే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, LIKE చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.